సంఘటన చాలా దారుణం యావత్ ఏదైతే లగచర్ల గ్రామస్తుల తరపున తండవాసుల తరఫున మేము గిరిజనుల తరఫున ఖండిస్తా ఉన్నాం అమాయకుల ఓట్లతో గెలిచినటువంటి ముఖ్యమంత్రి గారు కొడంగల్లో మరి అదే ప్రజల మీద బలవంతంగా వాళ్ళ భూములను లాక్కోవడానికి ప్రయత్నించి వాళ్ళు ఇవ్వాలని చెప్పి చెప్పేసరికి వాళ్ళ మీద లాఠీ ఛార్జ్లతో బలవంతపు కేసులను పెట్టి ఈరోజు జైలుకు పంపడం అనేది చాలా దారుణ పరిస్థితి కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు అక్కడ విలువలు చూస్తే అరవై లక్షలు డెబ్బై లక్షలు ఉన్నటువంటి భూమి విలువను పది లక్షలకి లాక్కునే ప్రయత్నం చేసినటువంటి సందర్భం కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం గిరిజన సంఘాల తరఫున కానీ వివిధ సంఘాల తరఫున మేము అందరం ఖండిస్తా ఉన్నాం మేము కూడా త్వరలోనే ప్రతి ఒక్క జిల్లాలలో కూడా వాళ్ళకు మద్దతుగా ఖచ్చితంగా ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ ఎదురుగా మేము కూడా ధర్నలు మొదలు పెడతామని చెప్పేసి ఈ తెలుసుకుంటాం కాబట్టి తప్పకుండా మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి ఎందుకంటే మామూలు వాళ్ళు దాడి చేసే పరిస్థితులు కూడా లేని పరిస్థితి ఒక్కొక్కరు చూస్తే ఇరవై కిలో ముప్పై కిలోలు ఉన్నటువంటి వాళ్ళు పాపం అమాయకులు ఉన్నటువంటి వాళ్ళను ఈ విధంగా మీరు చిత్రహింసలు పెట్టి నానా తంటాలు పెట్టి వాళ్ళకి చూస్తూ ఉంటే బాధలు నడవస్తలేదు ఒక్కొక్క పరిస్థితి చూస్తే ఒక్కొక్కరు నడవస్తలేదు ఆ విధంగా ఏడుస్తున్నారు అమాయకులను మీరు ఈ విధంగా ఏదైతే మీ పోలీసులను పెట్టి బలవంత ఒక్కొక్క పోలీసు వాళ్ళు ఏదైతే వాళ్ళ కుటుంబాలలో చీతిరీత పెట్టి లోపల పెట్టి చాలా దారుణంగా లాఠీలతో కొట్టడం వాళ్ళకి నడవరాని పరిస్థితి ఈరోజు కాబట్టి వాళ్ళకి చూస్తే చాలా బాధగా నడుపుతుంది కాబట్టి మా నాయకత్వం కూడా వాళ్ళను వాళ్ళందరినీ మేమందరం టీమ్ ల పరంగా మేమందరము పెద్దలు గౌరవనీయులు కేటీఆర్ గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ రోజు వాళ్ళ పరమేశ్వరం వాళ్ళు చూస్తే కాలు వల్ల ఉన్నారు ఎడతా ఉన్నారు ఇంత ఈ విధంగా మాకు చిత్రితలు పెట్టి మా యొక్క భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు సార్ మమ్మల్ని బతికేయండి మమ్మల్ని ఏ విధంగా ఆదుకోండి అని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు